దేశ విదేశాంగ మంత్రి s jaishankar rajyasabha లో ఒక ప్రకటన ద్వారా సమాధానం చెప్పారట. ఇలా బేడీలేసి పంపించడం 2024లో ఇదేం ఫస్ట్ కాదట, 2012 నుంచే అమల్లో ఉందట. యుఎస్లో SOP follow అవుతున్నారు అని సభకు చెప్పారు. అంటే అక్రమంగా ఉన్న వాళ్ళని ఆ దేశం నుంచి ఇలా బేడీలేసి ఆ దేశం నుంచి బయటకు పంపించడం అనేది ఇప్పుడు 2024లో మోదీ వచ్చినాక అయింది కాదు, 2012 నుంచి కూడా పంపిస్తూనే ఉన్నారట. అంతేకాదు, అమెరికాలో ఇటువంటి బహిష్కరణలను ఇమిగ్రేషన్ మరియు కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ICE అధికారులు నిర్వహించి అమలు చేస్తారని మంత్రి సభకు చెప్పారు. భారతదేశానికి తిరిగి బహిష్కరించబడిన భారతీయుల పట్ల దుర్మార్గంగా ప్రవర్తించారనే వార్తలపై మంత్రి సభకు తెలియజేస్తూ ICE తమ విమానాల ద్వారా బహిష్కరణకు సంబంధించి ఇదే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటే SOPని 2012 నుంచి అమలు చేస్తుంది. ఈ వలసదారులను పంపించేటప్పుడు ఈ నియంత్రణలను అంటే బేడీలు వగేరా వేయడం అన్నీ SOP 2012 నుంచి అమల్లో ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఈ నియంత్రణ అమలు 2012 నుంచి ఉంది అని గట్టిగా చెప్పారట. అంతేకాదు, అంతకు ముందు యునైటెడ్ స్టేట్స్ నుంచి అక్రమ భారతీయ వలసదారులను బహిష్కరించే అంశంపై ప్రతిపక్ష సభ్యుల నిరసన మధ్య లోక్సభ కార్యకలాపాలు మధ్యాహ్నం 3:30 వరకు వాయిదా పడ్డాయి. అంటే నిజంగా ప్రజా సమస్యల కంటే కోడిగుడ్డు మీద ఈకలు బీకాలి అనేటోళ్ళు పార్లమెంట్లో చాలా ఎక్కువైపోయినారు, దానికోసమే ఇవన్నీ జరుగుతున్నాయి.